హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ రాయలసీమ స్పెషల్ శనక్కాయల పొడి అండి. శనక్కాయల మిరపొడి కూడా అంటారు, కొంతమంది పల్లీల పొడి అంటారు. ఇది అన్నంలోకి కానీ లేదంటే సైడ్ డిష్గా కానీ పెట్టుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా మనకు కావాల్సిన పల్లీలను తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన మిశ్రమాన్ని చల్లారబెట్టుకొని ఒక రోట్లో వేసుకొని కొద్దిగా మనకి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా ద దంచుకోవాలి మెత్తగా మెదిగేంత వరకు. తర్వాత అందులో మనం ముందుగా వేయించుకున్న పల్లీలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. వేసుకొని అలా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. పూర్తి మెత్తగా అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను తీసి వేసుకోవాలి. చూసారా ఎలా ముద్దగా అయిపోతుందో, అలా ముద్దగా అయ్యేంత వరకు దంచుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. చూసారా, అలా మనం చేత్తో అంటే ముద్దగా రావాలి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇది మనకి వారం రోజులైనా కూడా నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి కలుపుకొని తింటే చాలా బాగుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.